యాంకర్ శ్యామల గురించి కొన్ని విషయాలు మీ ముందుకి తీసుకొస్తున్నానండి. రీసెంట్గా రెండు రోజుల ముందు చంద్రబాబు నాయుడు గారిని చాలా టూ మచ్గా మాట్లాడింది. అలాగే ఎలక్షన్ సమయంలో మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిని కూడా చాలా అసహ్యంగా మాట్లాడింది. రాజకీయం చేసేవాళ్ళు రాజకీయాల్లో ఉండాలి, సినిమాలు చేసేవాళ్ళు సినిమాల్లో ఉండాలని మాట్లాడింది. అలాగే ఈ యాంకర్ శ్యామల కాకినాడలో పుట్టి ఒక బ్రాహ్మణ కుటుంబంలో పుట్టి తల్లి ఆయాగా పనిచేసి మంచి పద్ధతి గల వ్యక్తి ఆమె. ఆమెని ఇప్పటికీ మోసం చేసింది. ఆ తల్లి కాశీలో ఈ కూతురు చేసిన ఈ పనులకి దూరంగా తలదాచుకుంటుంది. ఈ విషయాలన్నీ కూడా మీకు వన్ బై వన్ తీసుకొస్తాను. పన్నెండు వేల డాలర్స్ ఈమె అమెరికాలో ఎందుకు తీసుకుంది, ఏ సినిమాలు యాక్ట్ చేసింది, ఇక్కడ మీడియానే సాక్షాత్తు అది బయట పెట్టింది. ఆమె బ్లూ ఫిల్మ్స్ అది వెబ్సైట్లో పెట్టారు. అవన్నీ వివరాలు కూడా one by one one by one వివరాల్లో మీకు ముందు ఈమె ఎలాంటిది ఎన్ని వివరాలు మీ ముందుకు తీసుకొస్తానండి, చూడండి. యాంకర్ శ్యామల అశ్లీల చిత్రాలు యాక్ట్ చేసి అమెరికాలో ఈవెంట్స్ అని పోయి అశ్లీల చిత్రాలు యాక్ట్ చేసి అక్కడ పన్నెండు వేల డాలర్స్ తీసుకుంటుందని మీడియా పూర్వకంగా వచ్చింది. ఈమె యాక్ట్ చేసిన ఆ బ్లూ ఫిల్మ్ కూడా మన మీడియాలో వచ్చింది. దాన్ని ఎవరైతే అప్లోడ్ చేశారో వాళ్ళతో మాట్లాడి ఆ వీడియోని కూడా తీయించేసింది. వీడియో తీయించేసిన దాని ఒరిజినల్ అయితే వాళ్ళ దగ్గర అలానే ఇప్పటికే ఉంది. ఈమె ఇలా రెచ్చిపోతూ ఉంటే అది బయట పెట్టక తప్పదు. అప్పుడు ఆ వీడియోలో నేను కాదని చెప్పి కవర్ చేసింది. ఈ విషయానికి వస్తే యాంకర్ శ్యామల ఒక డిప్యూటీ సీఎం క్యాడరు, ఒక హై లెవెల్ క్యాడరు, ఒక మెగా కుటుంబం సంబంధించిన ఒక స్టార్ని చాలా నీచకంగా రాజకీయాల్లో టార్గెట్ చేసి చాలా దారుణంగా మాట్లాడింది. చంద్రబాబు నాయుడు గారిని, కళ్యాణ్ గారిని గుంటనక్క, తోడేలు, ముసల ముసలే తోడేలు, గుంటనక్క అని చెప్పి పవన్ కళ్యాణ్ గారిని, బాబు గారిని విమర్శించింది. గవర్నమెంట్ వచ్చాక ఇంకొకళ్ళు ఎవరైనా రివెంజ్ తీసుకోవాలంటే కనుక దీని కేల్కతం దుకాణం బంద్ అయిపోతును, అభిమానులు ఉతికి ఆరేసేద్దరు. కాకినాడ మళ్ళా పక్క ఇది లోకల్ కాకినాడ.
ఇది మన జిల్లాలో పుట్టి మన నాయకులకే ఆపోజిట్గా మాట్లాడిన దుర్మార్గురాలు. దీని బయోడేటా, ఇది అసలు ఎలాంటి పనులు చేసి ఎలా వచ్చింది. దీని కుటుంబం జీరో పొజిషను, బ్రాహ్మణ కుటుంబంలో పుట్టింది. చిన్నప్పుడు ఇది పుట్టిన సంవత్సరానికి తండ్రి చనిపోయాడు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో నవంబర్ ఐదులో పుట్టింది ఇది. పుట్టి తల్లి చిన్న ఆయాగా అక్కడక్కడ చిన్న పనులు చేసుకుంటూ దీన్ని పెంచి పెద్ద చేసింది. దీనికి చదువు అయితే అవ్వలేదండి యాంకర్కి, శ్యామలకి. అప్పుడు అక్కడ సినిమా కాంటెస్ట్లు ఎప్పుడూ కూడా ఫ్యాషను, మేకప్లు, రిచ్గా బతకటమే ఈమె ఆలోచన. ఇదే ప్రాసెస్లో సినిమా ఇండస్ట్రీ అయితే కరెక్ట్ అని చెప్పి అక్కడ జరిగే కాంటెస్ట్కి వెళ్ళటం, అక్కడ సెలెక్ట్ కాకపోతాం. ఎలాగైతే హైదరాబాద్ వచ్చి నానా తిప్పలు పడి సినిమాలో ట్రై చేసింది, సినిమాలో కూడా అవకాశం రాకపోతే వాళ్ళని వీళ్ళని పట్టుకుని ఈ టీవీల్లో సీరియల్స్లో పైకి వచ్చింది. అక్కడే నరసింహ అనే వ్యక్తిని పరిచయం చేసుకుంది. పరిచయం చేసుకుని అతను రెడ్డి సామాజికం గల వ్యక్తి, ఇది బ్రాహ్మణ సమాజం గల వ్యక్తి. పెళ్లి చేసుకుంది. పెళ్లి చేసుకుని ఒక బాబు కూడా పుట్టాడు. ఈ పెళ్లి చేసుకునే ప్రాసెస్లో తల్లి అస్సలు ఇష్టం, సుతనామం కూడా ఇష్టం లేదు, ఈమె ఇండస్ట్రీకి రావటం కూడా ఇష్టం లేదు. దీని గోల భరించలేక, కనీసం ఇది టెన్త్ క్లాస్ కూడా పాస్ కాలేదు, కనీసం సినిమా ఇండస్ట్రీలో అయినా ఎలా నిలదొక్కుంటుందో ఇష్టం లేకపోయినా సరే తల్లి పంపించింది. పంపించిన తర్వాత రెడ్డి అబ్బాయిని పెళ్లి చేసుకుంటాం ఆ తల్లికి ఇష్టం లేదు, చాలా బ్రతిమలాడింది. మన సామాజిక వర్గం గల అబ్బాయిని పెళ్లి చేసుకోవాలి రిక్వెస్ట్ చేసింది, ఏడ్చింది. నేను ఒంటరి దాన్ని, నేను కష్టపడి చాలా పెంచి పెద్ద చేశాను, ఇప్పుడు నువ్వు ఇండస్ట్రీలో వెళ్ళిపోయి ఒక రెడ్డి అబ్బాయిని పెళ్లి చేసుకుంటే మన సామాజిక వర్గం వాళ్ళకి నేను ఏం తల ఎత్తుకోనని చెప్పి ఆవిడ చాలా అవమానంగా ఫీల్ అయ్యి అప్పుడే ఆవిడ కాశీ వెళ్ళిపోయారు. ఇప్పటికీ ఈ శ్యామల తల్లి ఎక్కడుందో, ఎలా ఉందో, అసలు బ్రతుకుందో లేదో కూడా దీనికి తెలియదు. తన తల్లి గురించి తెలియదు. తన తల్లిని మానసిక పెట్టింది, తన తల్లి ఎక్కడుందో ఇప్పటికీ తెలియదు. ఇది అంత బాధ పెట్టింది. తర్వాత ఈ నరసింహరాజు, ఈ ఇతను కూడా చిన్న ఆర్టిస్టు, అతను కూడా అవకాశాలు లేవు కానీ ఏదో ఒక సీరియల్లో కొంచెం పేరు వచ్చింది. అతనికి సరైన అవకాశాలు అయితే లేవు. కానీ వీళ్ళిద్దరూ అండర్స్టాండింగ్తో ఈమె టీవీ సీరియల్స్, ఈవెంట్స్, ఈమె అమెరికా ఈవెంట్స్ కానీ వెళ్ళి అక్కడ వ్యక్తులతో ఈమె అసభ్యంగా ప్రవర్తించడం అంటే నేను కొన్ని విషయాలు వీళ్ళు ఎలా బరితెగించేశారని చెప్పి మనం మాట్లాడలేము. మేము అభ్యంతరం అయినప్పుడు కూడా ఈమె అక్కడ బిజినెస్ చేసేది, ఇంకా రెడ్ లైట్ ఏరియాలో లేడీలాగా బిజినెస్ చేసేది. పన్నెండు వేల డాలర్స్ కోసం పన్నెండు వేల డాలర్స్ ఇచ్చారు. అలాగే ఈమె ఆ సంబంధించిన అశ్లీల చిత్రాలకు సంబంధించిన వీడియో కూడా వైరల్ అయిపోయింది, బయటకు వచ్చేసింది, యూట్యూబ్లో అప్లోడ్ కూడా చేసేసారు. చేస్తే అది యాంకర్ శ్యామల భర్త చూశాడు. ఇది ఏం చెప్పిందంటే, అయ్యో నేను కాదండి, నా ఫేస్ మార్పింగ్ చేసేశారు, నేను చాలా ప్రముఖమైన హీరోయిన్ కదా, నన్ను డీగ్రేడ్ చేసేయాలని చెప్పి నన్ను ఇలా చేశారని చెప్పి వాడి దగ్గర బాధపడింది. వెళ్ళి అక్కడ ఏ వెబ్సైట్లో అయితే పెట్టారో ఆ వీడియోని అప్పుడు తీయించేసుకుంది. ఇది వెనకాల బ్యాక్గ్రౌండ్ లేదు, రాజకీయం బ్యాక్గ్రౌండ్ లేదు, సినిమా హీరోయిన్ కాదు. నారా చంద్రబాబు నాయుడు గారు రెండు వే రెండు ఎకరాలతో ఉన్న వ్యక్తిని వందల కోట్లు ఎలా సంపాదించాడనే యాంకర్ శ్యామల. ఆయన విషయం ఉంటే తర్వాత చూద్దాం. నువ్వు జీరో స్థాయి నుంచి ఒక చిన్న కుటుంబం నుంచి వెనకాల నుంచి ఏ బ్యాక్గ్రౌండ్ లేకుండా వచ్చి ఇప్పుడు నువ్వు బెంజు ఆడి కారుల్లో తిరుగుతూ నువ్వు స్టేటు డిప్యూటీ సీఎంని, స్టేట్ ముఖ్యమంత్రుల్ని నువ్వు టార్గెట్ చేసి కాకినాడ క్యాంపెయినింగ్లో నువ్వు ఇష్టానుసారంగా మాట్లాడావు. నీ వెనకాల ఎవరున్నారు, నీ వెనకాల ఎవరుని మాట్లాడేస్తున్నారు? ఇప్పుడు మళ్ళా రెండు రోజుల క్రితం నువ్వు చంద్రబాబు నాయుడు గారు పిల్లికి భిక్షం పెట్టలేదని చెప్తున్నావు. చంద్రబాబు నాయుడు గారు పిల్లికి భిక్షం లేని పెట్టలేని వ్యక్తో ఎలాంటి వ్యక్తో అందరికీ తెలుసు. వరదల్లో ఎలాంటి సాయాలు చేశారు, ఏం చేశారు అన్నీ నేను వివరాలు నేను లాస్ట్లో చెప్తాను. నేను వీడియోలో నీ గురించి ఇంకా చెప్పాల్సిన చాలా ఉన్నాయి. నీ భర్త గురించి చంద్రబాబు నాయుడు గారు, నేను ఆయన మంగళగిరి పార్టీ ఆఫీస్కి వెళ్ళినప్పుడు అక్కడ మా హస్బెండ్ జేబులో పాతిక వేల రూపాయలు ఎవరో కొట్టేస్తే నేను చంద్రబాబు గారు నాయుడు గారిని కలిసి వచ్చేసి పక్క వచ్చిన తర్వాత మా హస్బెండ్ చెప్తే నేను చాలా బాధపడ్డాను, అయ్యో డబ్బులు పోయినాయి అని చెప్పి బాధపడుతుంటే ఎవరో చంద్రబాబు నాయుడు గారికి చెప్తే ఆయనే వచ్చి నా భుజమే చెయ్యేసి నేను ఇస్తానమ్మా అని చెప్పి ఇచ్చిన గొప్ప వ్యక్తి ఆయన. ఆయన ఇవ్వాల్సిన అవసరం లేదు. అందరూ కూడా సీఎం ఫండ్స్, సీఎం గారికి ఏదన్నా ప్రాబ్లం జరిగినా ఏం జరిగినా ఆయనకి ఇస్తూ ఉంటారు. నేను బాధపడుతూ ఆయన గమనించి అక్కడ అన్న పిఏకి చెప్పి ఇమ్మంటే నేను వద్దు వద్దు సార్ అని చెప్పాను. ఆయన చూడటమే నాకు గొప్ప అదృష్టం అని చెప్పి నా కళ్ళంట అదే దారాపాతలకు వాటర్ వచ్చింది. నేను వద్దు సార్ అన్నా సరే పసుపు కుంకుమమ్మ అని చెప్పి ఆయన అలా మాట మార్చి నాకు ఆ రోజునిచ్చారు. కానీ ఆ పాతిక వేలు కూడా నేను పాలకొల్లు అన్న క్యాంటీన్లో డబ్బు కట్టేశాను ఆ భోజనాల నిమిత్తం, ఓల్డేజ్ హోమ్లకు అయ్యి నా డబ్బు పోయింది, అది ఎవరిదో దొంగిలించారో పోయింది. కానీ ఆయన ఇచ్చిన డబ్బుని నేను పర్సనల్గా కూడా వాడుకోలేదు. నేను అప్పుడు ఆ పాతిక వేలకి ఇంకా డబ్బులు వేసి నేను ఈ సేవా కార్యక్రమాలు చేసిన అది పక్కన పెడితే పిల్లికి భిక్షం పెట్టలేదని చెప్తున్నాం. చంద్రబాబు నాయుడు గారు పిల్లికి భిక్షం పెట్టలేదా లేకపోతే నారా లోకేష్ ఎలాంటోడు అనేది నీకు తెలియాలంటే మొన్న ఎలక్షన్లో అంత బెంపర్ మెజార్టీతో నెగ్గి అన్ని సీట్లు దక్కించుకుని మీకు పదకొండు సీట్లతో ఉన్న మీరు ఇప్పుడు వచ్చి నువ్వు కాకమ్మ కథలు చెప్తున్నావు కదా, నీ హిస్టరీలోకి వస్తే నువ్వు నీ భర్త నీకు మధ్యన గొడవలు ఏర్పడ్డాయి. అంటే నువ్వు చేసే ఇకిలి చేష్టలన్నీ వాడికి తెలిసి ఇంకా నీ ట్యాచ్ తట్టుకోలేక గొడవలు జరుగుతున్న సమయంలో రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన ఒక అమ్మాయిని ఇటు లవ్ ట్రాక్లో దింపాడు. దింపి నాకు గండిపేటలో నాకు నాలుగు ఎకరాలు వంద కోట్ల ఆస్తి ఉంది, అందులో ఏదన్నా కడితే చాలా బాగుంటుందని చెప్పి నీ భర్త ఆమె దగ్గర కోటి రూపాయలు తీసుకున్నాడు. తర్వాత అమ్మాయి ఏం కంట్రషన్ అక్కడ ఏమీ అమ్మాయి వీడు శ్యామల హస్బెండ్ అక్కడ ఏమీ కట్టట్లేదు, ఏ కట్టడాలు లేవు అక్కడ ఏంటి అని చెప్పి ప్రశ్నిస్తే నీ భర్త గోండాలను పెట్టి ఆ అమ్మాయిని, ఆ రెడ్డి అమ్మాయిని డబ్బులు అడిగితే తిరిగి అమ్మాయిని బెదిరించడం కరెక్టా కాదా? ఆ బెదిరింపులు తట్టుకోలేక అమ్మాయి పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చింది విత్ ప్రూఫ్లతో సహా. నీ హస్బెండ్కి ఇచ్చిన కోటి రూపాయలు సమాధానం చెప్పకు బెదిరించిన వాస్తవాలు తీసుకుని వచ్చి ఆ రోజున పోలీస్ కేసు పెడితే నీ భర్తని అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేస్తే నువ్వు వాళ్ళ ఏళ్ళో కడుపు పట్టుకుని నువ్వు ఎలాగోలాగానే, ఎందుకంటే నీకు మహా అయితే ఒక హీరోయిన్గా కానీ లేదా ఒక టాపు యాక్టర్గా కానీ నీకు ఎక్కడ కూడా నీకు సినిమాలు లేవు, నీకు కానీ నీ హస్బెండ్కి కానీ. నువ్వు ఉండే విలాసవంతమైన బిల్డింగు, విలాసవంతమైన కార్లు నీకు ఎక్కడి నుంచి వచ్చినాయి? చంద్రబాబు గారు ఓకే రెండు ఎకరాలతో వచ్చిన ఆయన ఇన్ని కోట్లు వచ్చినాయి అంటున్నా, నువ్వు జీరో నుంచి వచ్చిన దానివి, నీకు బెంజు ఆడి కారుల్లో పెద్ద పెద్ద బిల్డింగ్స్లో రాయల్ రిచ్ లైఫ్ గడుపుతున్నావు, నీకు ఎక్కడి నుంచి వచ్చింది ఇన్ని వందల కోట్ల డబ్బు? నువ్వు ఒక క్యాడర్ ఉన్న వ్యక్తుల్ని విమర్శిస్తున్నావు. మె మెగా కాంపౌండ్ అంటే ఒక పెద్ద, అది ఒక ఏమనాలి, మేరు పర్వతం లాంటిది. ఆ మెగాస్టార్ ఫ్యామిలీనే నువ్వు ఆయన బ్రదర్నే విమర్శిస్తున్నావు. చంద్రబాబు నాయుడు గారు జాతీయ అధ్యక్షులు, ఆయన లాంటి వ్యక్తి మళ్ళీ పుట్టడు పుట్టడు పుట్టడు. అంత గొప్ప వ్యక్తిని విమర్శించే నువ్వు నీ తల్లి ఎక్కడుందో నువ్వు నీకు తెలుసా? నీ కడుపు నీ కన్నా ప్రేమ, నీ బిడ్డ మీద ఎంత ప్రేమ ఉంటుంది, నీ తల్లికి ఆ ప్రేమ ఉండదు, ఒక్కవే బిడ్డవు కదా, ఆమె ఇంకో బిడ్డ కూడా లేదు కదా. కాశీలో అక్కడ ఆమె అనాథలా బతుకుతుంది నీలాంటి బిడ్డని కన్నందుకు. ఆ తల్లి ఎక్కడుందో చు చెక్ చేసుకో. అలాగే నువ్వు ఈ అశ్లీల చిత్రాలు యాక్ట్ చేస్తూ ఎక్స్పోజింగ్లు చేస్తా నువ్వు ఆ సంబంధించిన మేనేజర్స్తో క్లోజ్గా ఉండి ఆ ఈవెంట్లు సంపాదిస్తావు. ఆ ఈవెంట్లో నువ్వు ఎలాంటి డ్రెస్సులు కడతావు, ఎలాంటి ఎక్స్పోజింగ్ చేస్తావు. నువ్వు అప్పుడు ఎలక్షన్ సమయంలో చంద్రబాబు గారిని పవన్ కళ్యాణ్ గారిని ఒక కథ చెప్పావు కదా, ముసలి నక్క గుంట నక్క తోడేలు కథ చెప్పావు. నువ్వు ఎంతో కాన్ఫిడెన్స్గా జగనన్నే మళ్ళా వస్తాడని చెప్పి ఎంతో కాన్ఫిడెన్స్గా చెప్పావు. నీకు ఏదో దారి లేదు నీ భర్త కేసుల్లో సేవ్ చేయటానికి వైసీపీ గవర్నమెంట్ అప్పుడు. కాబట్టి నీకు మరి డబ్బిచ్చి కొన్నారో మరి ఎలాగో మొత్తానికి నువ్వు ఇంత గొప్ప నాయకుల్ని విమర్శించావు. విమర్శించిన నువ్వు ఎప్పుడైతే పవన్ కళ్యాణ్ గారు మంచి మెజార్టీతో నెగ్గారో, చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ ఎప్పుడైతే వచ్చిందో, మళ్ళా నువ్వు మీడియా ముందుకు వచ్చి నాకు క్షమించండి, నేను నాకు ఇష్టమైన నాయకులు నేను సపోర్ట్ చేశాను, నన్ను దయచేసి నన్ను టార్గెట్ చేయకండి ప్లీజ్ అని అన్నారు. కానీ అక్కడ కొన్ని టీవీ ఛానల్స్లు ఈమెను బ్యాన్ చేశారు. కొన్ని సినిమా కొన్ని సినిమాలు ఈమెకి ఛాన్సులు కూడా ఇవ్వటం మానేశారు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారిని మెగాస్టార్ ఫ్యామిలీనే నువ్వు టార్గెట్ చేసి మాట్లాడుతున్నప్పుడు నిన్ను సపోర్ట్ చేసుకుని ఎవరు వస్తారు? వస్తే వైసీపీ నాయకులు సపోర్ట్ చేసుకుని రావాలి. కానీ నువ్వు ఇప్పుడు మళ్ళా అప్పుడు తప్పు అయిపోయిందని వినయంగా మాట్లాడి నువ్వు ఇప్పుడు నీకు వైసీపీలో మంచి పదవి ఏదో మహిళా రాష్ట్ర మహిళకు సంబంధించిన పదవి ఏదో నీకు నామినేట్ పోస్ట్ ఇచ్చిన తర్వాత ఇప్పుడు నోరు పెంచి మాట్లాడితే రోజా మాట్లాడాలి, లక్ష్మీపార్వతి మాట్లాడాలి, నీలాంటి పతివ్రత ఆ శ్రీరెడ్డి మీలాంటి పతివ్రతలే మాట్లాడాలి వైసీపీ పార్టీ గురించి మాట్లాడాలంటే. మీరా రోజా అశ్లీల చిత్రాలు యాక్ట్ చేయలేదా? ఆ శ్రీరెడ్డి ఎలాంటి ఎక్స్పోజింగ్ చేసింది? ఆ లక్ష్మీపార్వతి ఇద్దరు ఇద్దరిని జీవితాలు నాశనం చేసేసి ఒక ఎన్టీఆర్ కుటుంబాన్ని సర్వనాశనం చేసింది. మీ నలుగురు ఆ ఫ్యామిలీ గురించి మాట్లాడే అర్హతలు మీకు ఉన్నాయా? మీరా మాట్లాడేది? అశ్లీల చిత్రాలు యాక్ట్ చేసి మీరు ఫారెన్ వెళ్ళి అక్కడ అమ్ముడు పోతూ అక్కడ డాలర్స్ తీసుకుని ఇక్కడ వచ్చి పతివ్రత శిరోమణి కబుర్లు చెప్తున్నావు నువ్వు. నువ్వా బాబు గారిని కళ్యాణ్ గారిని విమర్శిస్తున్నావు?
నీ భర్త నిన్ను వదిలేసే మూమెంట్లో తర్వాత కొంతమంది కలిపారు. తర్వాత ఎప్పుడైతే వీడు వంద కోట్లు వాల్యూ చేస్తే గండిపేటలోని అమ్మాయిని మోసం చేస్తాడో, అమ్మాయి అప్పుడు అరెస్ట్ చేసింది, చేపించింది, జైల్లో ఉన్నాడు. ఆ విషయాలు బయట పెట్టు. నీ భర్తని ఎవరో కావాలని చెప్పి టార్గెట్ చేశారంట. నీ అశ్లీల చిత్రాలు యూట్యూబ్లో వైరల్ అయిపోతున్నాయని చెప్పి దాన్ని తీయించేసావు. నీ పేసు యాడ్ చేయటానికి నువ్వేమన్నా ప్రముఖ రాజకీయ నాయకురాలువా, ప్రముఖ స్టార్ హీరోయిన్వా? నిన్ను ఇంకొక మనిషి పేస్ మార్పిడి చేసే అంత అవసరం ఎవరికి ఉంటుంది? ఓవర్ నైట్లో మీరు అందరూ కూడా కోటీశ్వరులు ఎలా అయిపోయారు? మీరు సినిమా హీరోయిన్లు కాదు, కోట్లు లక్షల పారితోషికం రావటానికి. క్యారెక్టర్ ఆర్టిస్టులు చిన్న చిన్న క్యారెక్టర్ సినిమాలో మహా అయితే నాలుగైదు సీన్లు ఉంటాయి మా సినిమా అంతా మొత్తం. మీకు మినిమం ఒక సినిమాలో ఇస్తే పోనీ ఓ లక్ష, రెండు లక్షల, మూడు లక్షల, నాలుగు లక్షల మీకు ఇచ్చేది పారితోషికం. మీ ఈ పారితోషికంతో మీకు ఆడీలు, బెంజులు, మీ లగ్జరీ విల్లాసు, మీ రాయల్ లైఫ్ మీకు ఎలా వచ్చింది? బాబు గారిని ప్రశ్న ప్రశ్నిస్తున్నాం. పాపం ఆయన నీలాంటి చెత్త మాట్లాడే వాళ్ళని అసలు పట్టించుకోడు ఆయన. నువ్వు మళ్ళా మాట్లాడితే పవన్ కళ్యాణ్ గారిని విమర్శిస్తే నీ తాడు తీస్తాను భయమేసి ఆయన జోలికి వెళ్లకుండా బాబు గారిని, నారా లోకేష్ని టార్గెట్ చేస్తావు. పవన్ కళ్యాణ్ గారి అభిమానులు తాట తీసేస్తారు వాళ్ళ గురించి ఇంకొక ఏదైనా మాట్లాడితే. ఏంటంటే టీడీపీలో కానీ, జనసేనలో కానీ, బీజేపీలో కానీ ఏంటంటే ఒక ఆడదానిపైన ప్రతాపాలు చూపించరు. ఎందుకంటే ఆడవాళ్ళ మీద ప్రతాపాలు చూపించి ఆడవాళ్ళని టార్గెట్ చేసి ఆడవాళ్ళని పాడు పాడు చేసేసి వాళ్ళు ఉన్న ప్రొఫెషన్ నాశనం చేసేసి తొక్కేయాలనే ఆలోచన పార్టీలకు లేవు. నీకు అలా చేస్తే పార్టీకి ఏదో కేసులు ఇరికించి నువ్వు లోపలుందు. నీకు మళ్ళా జగన్మోహన్ రెడ్డి మరి ఏం తాయిలం పెట్టాడో తెలియదు కానీ ఆయన నువ్వు మళ్ళా అంటే వైసీపీ పార్టీ తరఫున ఫైట్ చేయాలి, మాట్లాడే లేడీస్ కావాలి, రోజాని అందరూ టార్గెట్ చేస్తున్నారు, లాభం లేదు అని చెప్పి ఇంకా నువ్వు ముందుకు వచ్చావా? ఏది ఏమైనా సరే శ్యామల, నువ్వు ఆ నోరు అదుపు పొదుపు పెట్టుకోకపోతే నీ అక్రమ అశ్లీల వీడియోలు పబ్లిక్ లోకి మళ్ళీ వచ్చేస్తాయి. ఎందుకంటే నా నాయకులు పెద్ద నాయకులు ఊరుకున్నా వెనకాల అభిమానులు ఊరుకోరు. నువ్వు మా నాయకుల్ని పిల్లికి భిక్షం పెట్టలేదని చెప్పి, నువ్వు ఒక మంచి కూతురివి కాదు, మంచి భార్యవే కాదు, నువ్వు ఒక గొప్ప నాయకుల్ని కామెంట్ చేస్తున్నావు. నోరు అదుపులో పెట్టుకో, గోబ పగిలిపోతుంది అంతే నీకు. ఎదవ డ్రామాలు ఆడుతూ, ఎదవ నాటకాలు ఆడుతూ అశ్లీల చిత్రాలు చేసావు, అశ్లీల డ్రెస్సులు వేసుకున్నావు, నాయకుల గురించి తప్పుడుగా మాట్లాడావు, ఈవెంట్స్ అంటూ అవుట్ ఆఫ్ స్టేట్స్కి వెళ్ళిపోయి అక్కడ నువ్వు చేసే వ్యాపారాలు, నీ బిజినెస్లు, నీకు సిగ్గు శర్మ ఏమైనా ఉందా? ఈస్ట్ వెస్ట్ గోదావరి అమ్మాయిని చెప్పుకుంటా కూడా మాకు సిగ్గు కానీ అడ్డగాడిదా? నువ్వు నువ్వు నీ డ్రెస్సింగ్, నీ విధానం, నీ పద్ధతి ఏమైనా కరెక్ట్గా ఉందా? ఇప్పుడు నాయకులు మమ్మల్ని నువ్వు మా నాయకులను అవమానించేది. నేను ఇందాక వీడియోలో చెప్పినప్పుడు చంద్రబాబు నాయుడు గారు చో నాకు ఆయన్ని ఒక మీటింగ్లో కలిసే అవకాశం, ఆయన సెమినార్లో వెళ్ళి కూర్చున్న అవకాశం వచ్చినప్పుడు అక్కడ చంద్రబాబు నాయుడు గారిని దగ్గరికి వెళ్ళి చూడాలని చెప్పి నాకు ఎన్నో సంవత్సరాల నుంచి ఒక డ్రీమ్. విపరీతమైన క్రౌడ్ వచ్చేసారు. ఆయన ఏ ఒక సామెత ఉంది, ఏనుగు చచ్చినా వెయ్యే బతికినా వెయ్యి అంటారు. అలాగా కొంతమంది వ్యక్తుల్ని మనం చెప్పలేం. నా దృష్టిలో తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి నాకంటే చాలా ఇష్టం. తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి దర్శనానికి వెళ్తే నాకు ఎంత ఆయన దగ్గరికి వెళ్తే ఆ హ్యాపీనెస్, అక్కడ ఆయన్ని చాలా దగ్గరలో దర్శనం చేసుకున్నా సరే, సో దూరంగా ఉన్న దర్శనం చేసుకున్నా సరే, ఒక్కొక్కసారి మనకు అన్నిసార్లు విఐపి దర్శనాలు కుదరకు, నాకు కుదరలేనప్పుడు మామూలు దర్శనాలు నాలుగు గడపల ముందు నుంచి చేసుకుని దర్శనాలు చేసినప్పుడు కానీ మామూలు లోపలికి వెంకటేశ్వర స్వామిని చూస్తే నాకు విపరీతమైన, అందరిలాగే విపరీతమైన పిచ్చి ఆయన అంటే. ఆయన్ని చూస్తే ఎంత వైబ్రేషన్ వచ్చిందో వెంకటేశ్వర స్వామిని చూసినప్పుడు. నాకు చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళినప్పుడు అసలు నన్ను నేను అసలు ఆ ఆనందాన్ని నేను మాటలు వ్యక్తపరచలేను, అంత ఆనందం పొందాను. దగ్గరికి వెళ్తే అజానుబాహుళ్లాగా ఆయన ఎంతో ఒక పెద్ద ఎత్తుకి ఉన్నట్టు ఎత్తులాగా ఆయన అలా చూస్తే నా కళ్ళంట వరదలాగా వాటర్ వచ్చేస్తూ ఉంది. మా హస్బెండ్ మేము కొద్ది క్యాష్ మాకు అవసరాలు ఉంటాయని చెప్పి క్యాష్ పట్టుకే పట్టుకెళ్ళాము. అక్కడ అక్కడ పట్టుకెళ్ళినప్పుడు లేడీస్ మేము దగ్గరికి వెళ్ళాం కానీ బాబు గారు మా హస్బెండ్ వెనకాల ఉండిపోయారు. దగ్గరికి వచ్చే ప్రాసెస్లో అక్కడ మా వారు జేబులో పాతిక వేలు కొట్టేశారు. కొట్టేసినప్పుడు నేను నిజంగా చాలా బాధపడ్డాను. అవి నేను దాచుకున్న డబ్బులు, ఒక మంచి పని మీద నేను ఖర్చు పెట్టాలనుకున్న డబ్బులు ఇలాగా పాడై ఎవరో దొంగిలించేసేటప్పటికి బాధపడుతున్నాను. బాబుగారి దగ్గర నుంచి వచ్చేసాను. వచ్చేసిన తర్వాత బాబుగారు అదే తావులోంచి బయటకు వెళ్తారని నాకు తెలియదు. క్రౌడ్ ఉందని చెప్పి పక్క నేను ఉన్న ప్లేస్లో ఎవరూ లేరు, అక్కడ జనాలు కొద్దిమంది మాత్రం ఉన్నారు. ఈ ఎవరో ఒక అక్కడ ఉన్న వ్యక్తి నా డబ్బులు పోని అని చెప్పేటప్పటికి అంత బిజీలో ఉన్నారు ఆయన. చాలా మీటింగ్స్ ఆ రోజున ఫుల్ మీటింగ్స్ ఉన్న వ్యక్తి మళ్ళీ నా దగ్గరికి వచ్చి నా భుజం మీద చెయ్యేసి, నా నన్ను మొహం మీద చెయ్యేసి, బాధపడకమ్మా నేను ఇస్తాను, ఎంత పోయినాయమ్మా అంటే ట్వంటీ ఫైవ్ థౌజండ్ సార్ అని చెప్పి బాధపడ్డా. బాధపడితే నేను ఇస్తానమ్మా అంటే, సార్ వద్దు సార్, నేను తీసుకోను సార్. నేను ఆ మాటలు కూడా నా నోట్లోంచి నాకు రావట్లేదు. ఆయన నా నోరు ఆయన ముందు మాట్లాడితే కూడా నాకు ధైర్యం సరిపోవట్లేదు. పసుపు కుంకుమగా తీసుకోమ్మా అన్నాడు ఆయన. అని అక్కడ ఉన్న పిఎన్ పిలిపించి ఇచ్చేస్తారు పాతిక వేలు. నేను నా పాతిక వేలు ఎవడో దొంగోడు కొట్టేస్తే ఆయన సీఎం ఫండ్స్లో ఉన్న పాతిక వేలు నాకు ఆయన ఇస్తే నేను ఆ డబ్బులు కూడా తర్వాత ఇక్కడున్న వెస్ట్ గోదావరిలో ఉన్న కొన్ని పనులకి నేను అవి బాబు గారు ఇచ్చిన డబ్బు అది నేను ఉంచుకుంటూ నాకు కరెక్ట్ కాదని చెప్పి నేను దాన్ని ఆయన గుర్తుగా ఉంచాలని చెప్పి అనుకున్నాను. కానీ నేను ఆ డబ్బులు గుర్తుగా ఉంచాను. కానీ ఆ డబ్బులను అలా ఉంచి నా దగ్గర ఇంకో పాతిక వేలు జ ఇంకొక డబ్బులు ఇంకా ఎక్స్ట్రా వేసి అక్కడ కొన్ని కొన్ని ఇట్లకి నేను ఖర్చు పెట్టేశాను అనమాట. అంటే పిల్లికి భిక్షం పెట్టరు అంటున్నావు కదా, ఇప్పుడు ఆయన ఉన్న ఇదిలో నా పాతికేలు పోతే ఆయన ఇవ్వాల్సిన రూల్ కూడా లేదు ఆయనకి. ఇలాగ బాబుగారు ఎంతోమందికి ఎంతో కష్టకాలం ఉన్న వాళ్ళకి ఎంతో మందికి ఆయన సేవలు చేసిన వ్యక్తి. చంద్రబాబు నాయుడు గారు గొప్పతనం ఏంటంటే ఆయన సీఎంగా అయిన తర్వాత విజయవాడ వరదల్లో ఆయన మోకాళ్ళ లోతు వాటర్లో ఆయన దిగి ఆ జనాల మధ్యన ఆయన బస్సులోనే పడుకుని జనాల మధ్యన తిరుగుతూ వాళ్ళకి కావలసిన వసతులన్నీ చూస్తూ ఇప్పటికే రైతులకి ఆయన హెక్టార్కి పదిహేను వేలు పాతిక వేలు ఇలాగా డబ్బులు చేసి అక్కడ ఎద్దు బండ్లు ఎద్దులు గేదెలు చనిపోయిన రకరకాల సంక్షేమ పథకాలు చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. ఆల్రెడీ మీ జగనన్న పెట్టిన లాసు ఆ లాసుని భర్తీ చేస్తూ ఉన్నారు. తిరుపతి లడ్డులో నాణ్యత కోల్పోయింది, నాణ్యత గురించి మాట్లాడండి. యాంకర్ శ్యామల గేదె నెయ్యి జంతువుల నెయ్యి వేసేసి లడ్డూలు చేస్తున్నారు, దాని గురించి మాట్లాడండి. ఇది మాట్లాడకుండా ఇప్పుడు ఏ సబ్జెక్ట్ లేకుండా విజయవాడ వరదల్లో మేము రొట్టె పంచిపెట్టాము, పులిహార పంచిపెట్టాము, బిస్కెట్ పంచిపెట్టాము, మంచుల ప్యాకెట్ పంచిపెట్టాము అని సిగ్గు లేకుండా మాట్లాడుతున్నావు. అడ్డగాడిదా, బుద్ధి లేదా నీకు?
ఏం పంచిపెట్టావే? నువ్వేం తీసి నువ్వు అక్కడ విజయవాడ ఇచ్చావు? మీరు ఏం చేశారో, మీరు ఎంత సేవలు చేశారో జనాలు అందరూ చూస్తున్నారు. నువ్వు ఇప్పుడు మా నాయకుల జోలికి వచ్చి నిన్ను ముందు పెట్టి మళ్ళీ మీరు నెక్స్ట్ ఐదేళ్ల తర్వాత మీదే గవర్నమెంట్ అని చెప్తున్నారు కదా. ఇప్పుడు ఏదో మోసాలు జరిగిపోయి మాఫీ, ఈ మోసం మా మాఫీలు ఇవన్నీ మీరు ఏం చేస్తారో మాకు తెలియదు, కానీ మా టీడీపీ గవర్నమెంట్ లేకుండానే చేస్తారు, ఏం చేస్తారో తెలియదు. కానీ మీ మోసాలు, మీ మాయలు, మీ అన్నీ నమ్మే రోజులు లేవు. మళ్ళా ఏదో టార్గెట్ చేసుకుని మళ్ళీ మీరు వచ్చి మళ్ళీ నీకు జగనన్న సీఎం వస్తే నీకు డిప్యూటీ సీఎం పదవి నీకు ఇస్తాడేమో జగనన్న అనుకునే సపోర్ట్ చేస్తున్నావో, లేకపోతే నువ్వు యాక్ట్ చేసే బ్లూ ఫిల్మ్లు, నువ్వు అమెరికా వెళ్ళి చేసే బిజినెస్, విదేశాలకు వెళ్ళే బిజినెస్లు వాటికి సపోర్ట్గా జగనన్న సపోర్ట్ ఉంటుందని చెప్పి అమ్ముడు పోయి నువ్వు పనికిమాల మాటలు మాట్లాడితే గోప పగిలిపోద్ది.